Hi friends, welcome to Vani Ganamaneni channel. మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీ కామెంట్స్ చాలా వాల్యుబుల్ అయినవి. మీరు చూశారు అనడానికి నిదర్శనం కూడా మీ కామెంట్సే. కాబట్టి ప్రతి ఒక్కరు దయచేసి మీకు నచ్చితే కామెంట్ చేయండి, నచ్చకపోయినా కామెంట్ చేయండి. ఏం మిస్టేక్స్ ఉన్నాయో మేము దాన్ని ఇది చేసుకోవడానికి. పెసరపప్పు ఇడ్లీ వడ భలే ఉంటుందండి. పెసరపప్పు సాంబారు కందిపప్పు సాంబారు కన్నా పెసరపప్పు సాంబారు టేస్ట్ బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, సింపుల్గా అయిపోతుంది, ఈజీగా ఇది తినచ్చు, చాలా బాగుంటుంది. ఒకసారి నిజంగా ట్రై చేయండి. ఇడ్లీ సాంబారు అనంగానే ఆ కాంబినేషనే సూపర్ ఉంటుంది కదా. ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ ఇడ్లీ తింటారు, ఆ తర్వాత ఇంక వేరే టిఫిన్స్ ఏమైనా ఇది చేసుకుంటారు. నాకు ఎన్ని గారెలైనా నేను పేపరు అవేమీ పెట్టుకోను, ఒట్టి చేత్తోనే ఇలా అనేసి వేసేస్తాను. నాకు చాలా ఇష్టం గారెలు వేయడం అంటే. 3 కిలోలు 4 కిలోలు గారెలైనా నేను ఒక్కటే వండేమన్నా వండేస్తాను. అంత పిచ్చి నాకు గారెలు వేయడం అంటే చాలా ఇష్టం. ఎవరైనా ఇంటికి వస్తే ఏం లేదన్నా జస్ట్ అన్నంతో అయినా గారెలు వండేస్తాను. నాకు అంత ఇష్టం గారెలు, ఏ గారెలైనా చేసేస్తాను, ఇవి అవే అని ఏం లేదు. నాకు ఆ టైంలో చేయాలి అనిపిస్తే మొక్కజొన్నలు ఉంటే మొక్కజొన్న గారెలు, అలసందలు బొబ్బర్లు గారెలు, ఏవైనా గారెలు వేసేయడమే. ఇడ్లీ, మా ఇడ్లీ పిండి బియ్యం ఇడ్లీ చాలా బాగుంటుంది. బియ్యం ఇడ్లీ, ఉప్పుడు బియ్యం ఇడ్లీ అంటారు కదా అది. పాత్రలో కొద్దిగా నీళ్ళు పోసి కొంతసేపు వేడవనిచ్చి ప్లేటుకి నీళ్లు చల్లి, లేదా నూనెన్నా వేసుకోవచ్చు, చల్లి అందులో ఇడ్లీ వేసి పెట్టి 5 to 7 minutes అలా పెట్టామంటే చాలా బాగా అవుతుంది. ఇడ్లీ ఈజీగా రావాలి అంటే ప్లేట్ వెనక వైపు ఇలా తిప్పి ట్యాప్ కింద పెట్టామంటే నీట్గా ఇడ్లీ వచ్చేస్తుంది. చాలా చాలా బాగుంటుంది. గారె, మినపప్పు గారెలు అంటే ఇంక తెలిసిందే కదా, చాలా బాగుంటాయి. ఒకసారి తిని చూడండి, చాలా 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 బాగుంటుంది. లేదా మా ఇంటికి రండి, చేసి పెడతా తిందురు. నిజంగా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఈజీగా ఉంది కదా పెసరపప్పు సాంబారు. నేను కందిపప్పు సాంబారు చేస్తాను, పెసరపప్పు సాంబారు చేస్తాను. ప్రతిసారి ఒకటే చేస్తే బాగుండదు కదా, అప్పుడప్పుడు అలా మారుస్తూ ఉంటా. చికెను మటన్ పులుసు, చికెన్ పులుసు, ఇట్లా ఒక్కొక్కసారి ఒక్కొక్కటి. ఇలా తింటూ ఉంటే స్వర్గం కనిపిస్తుందండి. చాలా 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 బాగుంటుంది. ఏదైనా కానీ కడుపు నిండా తినడం కూడా అదృష్టమే కదండి. అలా సూపర్గా ఉంటుంది. రండి మరి తినేద్దాం.